Welcome to my channel. మేము ఇక్కడ గణేషుడి దగ్గర హోమం చేస్తున్నాము. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి, ఇలా పెట్టాము చూడండి. వినాయకుడు హోమం అయిపోయిన తర్వాత తీసామండి video. Hi friends, welcome to my channel. మేము ఇక్కడ గణేషుడి దగ్గర హోమం చేస్తున్నాము. ఇక్కడ కూర్చున్నప్పుడైతే వీడియో తీయలేకపోయానండి. ఇక్కడ అంతా అయిపోయినాక తీసానండి వీడియో.
హలో గాయ్స్, హోమం జరుపుతున్నాము గణేష్ దగ్గర.
అందరు వచ్చారు.
జై అంట, జై
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సమ్మ జై అంట, జై అంట, జై అంట, జై అంట, జై జై అంట. సమన్విత అన్నాను ఆశ అన్నా అన్నా అక్షయ అక్షయ దా దా కిందకి అక్షయ అక్షయ.